నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంకి అడుగుపెట్టాము. ఎంతో ఆశలతో ఎంతో భవిష్యత్తు ఉండబోతుందని చాలామంది ఎదురు చూస్తుంటారు. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారైతే మరి గతంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అనుభవించిన కొన్ని కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు కూడా మళ్ళీ కొనసాగించబోతున్నాయా? మరి కొంతమందికి ఏళ్ళంటి శని అలాగే ఉండబోతుందా? మరి వాళ్ళకి శని పీడ పోబోతుందా? ఏమైనా అదృష్టాలు, రాజయోగాలు రాబోతున్నాయా? ఇలా చాలా ఆసక్తికర విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. మరి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు శ్రీ శ్రీ చక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గురువు గారు. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, ఐదవ రాశి, మరి ఐదవ రాశి సింహరాశి వారికి ఎట్లా ఉండబోతుంది? వీళ్ళు ఎప్పుడు కూడా సింహరాశి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు, సాధించాలి ఏదో ఒకటి లైఫ్లో అన్న ఒక ఉద్దేశంతో ఉంటారు. మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వీరికి అటువంటి అవకాశాలు ఏమైనా తీసుకొచ్చే ఆస్కారం ఉందంటారా?
సింహరాశి అనగానే రాజులకు అధిపతి అయినటువంటి వాడు కాబట్టి సింహం అనగానే ఒక విధమైనటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు. కానీ రెండు వేల ఇరవై ఆరులో వీరి యొక్క జాతకానికి విపత్రంగా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటి కొంచెం తగ్గి జనాల కోసం మాత్రమే వీళ్ళు ప్లాస్టిక్ నవ్వుల్ని పెదాలకు తగిలించుకుని జనాల్లో తిరిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. సింహరాశి వారికి ఫిబ్రవరి నుంచి మే వరకు కూడా గడ్డుకాలంగానే చెప్పచ్చు. ఆర్థికంగా నలిగిపోతారు. ఇక్కడి నుంచి అక్కడ తెచ్చి, అక్కడి నుంచి ఇక్కడ తెచ్చి పరువు పోతుంది అని చెప్పి అధిక వడ్డీలకు డబ్బులు తెచ్చి తిప్పుతారే తప్ప వాస్తవానికి వాళ్ళ దగ్గర డొల్లగా ఉంటారు. ఈ ఐదు నెలలు ఇదే. తర్వాత సింహరాశిలో వారికి రాజకీయ నాయకులు కూడా ఈ ఐదు నెలలు గడ్డుకాలమే అండి. తదుపరి వచ్చేటువంటి దాంట్లో నిలబడేటువంటి అవకాశం ఏర్పడుతోంది. ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరు చదువుతో పాటు ఇతరతర రంగాల్లో కూడా వారి యొక్క పేరు ప్రఖ్యాతులు అనేటువంటి సాధిస్తూ ఉంటారు. ఇక భార్యాభర్తల మధ్య గొడవ ఏదైతే జరుగుతుందో సింహరాశి వారు రెండు వేల ఇరవై ఐదు కంటే రెండు వేల ఇరవై ఆరులో ఆడవారికి అధికమైనటువంటి అవకాశాలు లభిస్తున్నాయి మగవారి కంటే. సింహరాశిలో వారికి రెండు వేల ఇరవై ఆరులో ప్రతి విషయంలోనూ పట్టింది బంగారం అవుతుంది ఆడవారికి. మగవారి విషయంలో వచ్చేసరికి ప్రారంభం ఆనందంగా చేస్తారు, మధ్యలో ఆ పనులు విడిచిపెట్టేస్తూ ఉంటారు. వ్యాపారమైనా సరే అంతే, ఏ పనులన్నా అంతే. సింహరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో వ్యాపారం చేయాలి అనుకుంటే కనుక వీరికి అనుకూలమైన వాతావరణం జనవరి ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి మార్చి ఇరవై మూడో తారీఖు మధ్యలో వ్యాపారానికి అనుకూలమైనటువంటి వ్యవస్థలు నడుస్తున్నాయి. వీరిని ఒకరు మోసం చేయరు, వీరు ఒకరి చేతలో మోసపోరు, వీళ్ళు మోసం చేసేటువంటి అవకాశం కూడా ఎవరికి లభించదు. ఇది చాలా పాజిటివ్ ఉన్నటువంటి సమయం. ఈ సమయాల్లో వీరు చేయవలసినటువంటి వ్యాపారాలు నర్సరీ పనిచేస్తుంది, మెడికల్స్ పనిచేస్తాయి, అదేవిధంగా బ్యూటీ ప్రోడక్ట్స్ పనిచేస్తాయి, సెల్ ఫోన్కు సంబంధించినటువంటి పనిచేస్తాయి. ఈ నాలుగు రంగాలు సింహరాశి వారికి అద్భుతంగా కలిసి వస్తాయి. విదేశాలకు వెళ్ళే వారికి మే, జూన్, జూలై ఈ మూడు నెలలు కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో గురుడు అదేవిధంగా రాహుస్థానాలు అద్భుతంగా ఉండడం వల్ల విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి కోరిక కానీ, స్టాక్ మార్కెట్లో ధనం పెట్టాలి అనేటువంటి అత్యుత్సాహం కానీ ఎక్కువగా అవుతుంది. ఈ మూడు నెలల్లో మాత్రం పెట్టుకోండి, మీకు చక్కటి భవిష్యత్తు అయితే ఉంటుంది. ఆరోగ్యం విషయంలో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు పొంచే ఉంటాయి. ఒకదాని తర్వాత మరొకటి అయ్యే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. నూటికి ఎనభై తొమ్మిది శాతం ఈ సింహరాశి వారు మొదటి ఆరు నెలలు కూడా ప్రమాదాలకే ఎక్కువ గురవుతుంటారు. వీలు తప్పిదం లేకపోయినా కాలు దెబ్బ తగిలింది అనుకోండి, అది తగ్గేలోపు చేతికి తగులుతూ ఉంటుంది. ఇలా చిన్న చిన్న ఇబ్బందులతోటి ఉంటూ ఉంటారు. పైగా ఈ సింహరాశిలో ఉన్న వారికి రైతులకి మొదటి ఆరు నెలలు అద్భుతంగా ఉంటుంది. తదుపరి వచ్చే ఆరు నెలలు బాధాకరంగా నడుస్తూ ఉంటుంది. వివాహం చేరగాలి అనేటువంటి కుతూహలంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆ వివాహ యోగము అనేటువంటిది సింహరాశిలో వారికి ఫిబ్రవరి నుంచి ప్రారంభం చేసుకుని ఏప్రిల్ వరకు కూడా అద్భుతంగా కలిసి ఉంది. అనుకున్నటువంటి సంబంధాలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. సింహరాశి వారు తూర్పు దిశ, అదేవిధంగా పడమటి దిశ, ఈ రెండు దిశల నుంచి వచ్చేటువంటి సంబంధాన్ని చూసుకోండి, అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే స్టాక్ మార్కెట్లో ధనాన్ని వెచ్చిద్దాం అనుకుంటున్నారో వీళ్ళు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల్లో కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. పెట్టిన పెట్టుబడికి నష్టం రాదు. పైగా వీరు వేరే ఒకరి యొక్క ఆస్తి కానీ స్థిరాస్తులు కానీ తక్కువ ధరలో కొనుక్కుంటారు. వీళ్ళ కాలం కలిసి వచ్చింది అనేటువంటి వ్యవస్థలో చెప్పచ్చు. ఏది ధనపరంగా స్థిరత్వాన్ని ఏర్పరచుకోవాలి అంటే కనుక ఈ సింహరాశి వారు ఎవరైతే మనం పాత బంధాలు కానీ వదులుకున్నటువంటి అక్రమ సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని దగ్గరికి అయితే చేరనివ్వరు, గుట్టు గుట్టు కానీ ఉంచుకుంటారు. రెండు వేల ఇరవై ఆరులో సింహరాశి వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎక్కడ అక్రమ సంబంధాల వల్ల, విడిచిపెట్టిన బంధాల వల్ల ఇబ్బంది కలగదు. ఈ సింహరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా ఏదన్నా దుర్గాదేవి ఆరాధన చేయడం, లేకపోతే గ్రామదేవత ఆరాధన చేయడం, అందులోనూ గులాబీలతో కానీ మందారాలతో కానీ ఆరాధన చేస్తే అద్భుతంగా కలిసి వస్తుంది.
ఓకే గురుగారు, thank you.
పరమేశ్వర
ధన్యోస్మి గురుగారు, చాలా చక్కగా వివరించారు. చూసారు కదండి, గురువుగారు చెప్పినటువంటి ఆ పరిహారాలు తప్పకుండా ఆయా రాశుల వారు ఖచ్చితంగా పాటించాల్సిందేనని గుర్తు చేస్తున్నారు. అంతేకాకుండా మీకు మంచి జరగాలి, శుభ ఫలితాలు ఇవ్వాలంటే ఆచ తూచ తప్పకుండా ప్రతిదీ కూడా గురుగారు చెప్పినట్టు ఆచరించండి. మీకు ఇంకెటువంటి సందేహాలు దీని మీద కనుక మీకు ఉన్నట్టయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. గురువుగారి నెంబర్ కూడా ఉంటుంది, గురువుగారికి కూడా ఫోన్ చేయొచ్చు. అలాగే కింద కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ఆ సందేహాలను నివృత్తి చేస్తూ మరోసారి గురుగారితో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం, మరిన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాం. నమస్కారం.
పరమేశ్వరార్పణమస్తు.